ప్రత్తిపాడు నియోజకవర్గ ఏలేశ్వరంలో సినిమా థియేటర్లో రేట్లు చూసి బాబోయ్ అంటున్న సినీ ప్రియులు. సినిమా థియేటర్ల యాజమాన్యాలు సంక్రాంతి సందర్భంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు రేట్లు పెంచారు. సంక్రాంతి అయిపోయినప్పటికీ అదే రేట్లు కొనసాగించడంతో సామాన్య ప్రజలు లబోదిబోమంటున్నారు. జిల్లాలో అన్ని చోట్ల టికెట్ రేట్లు తగ్గించినా నేటికీ కూడా ఏలేశ్వరం థియేటర్లలో రేట్లు తగ్గుముఖం పట్టలేదని సినిమా ప్రేక్షకులు వాపోతున్నారు. అధికారులకు విన్నవించుకున్నా స్పందించడం లేదని ప్రేక్షకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులకు తెలిసినా చూసీ చూడనట్లు వ్యవహరిస్తున్నారంటూ సినిమా ప్రేక్షకులు ఆరోపించారు.
ఇక్కడి నుంచి డెబ్బై రెండు గంటలు.